నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నాకు ఒక తమ్ముడు మెసేజ్ చేసిండు, అక్క దాని పేరు shaik fayaz అనుకుంటా, దీని ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది చూడక్క, గీ పిల్లగాడు అందరూ హిందూ అమ్మాయిల దగ్గరికి వెళ్ళి మీ ఫొటోస్ నేను అప్లోడ్ చేసుకోవచ్చా అని అడిగితే మన అమ్మాయిలు కూడా ఇచ్చేస్తాను, కానీ గిన బురకా వేసుకున్న అమ్మాయిల్లో ఇంకొక అమ్మాయిల్లో ఇంకో ఆడవాళ్ళని అడగట్లేడు, అసలు ఎందుకక్క గిట్లా మన అమ్మాయిలు తయారైనరు హిందూ అమ్మాయిలు అన్నాడు. అసలు ఏందా అని ఆ పేజ్ ఓపెన్ చేసినా చూపిస్తా, ఒక వీడియో చూపిస్తా నేను.
Hello, excuse me, hello, two minutes మాట్లాడొచ్చా? Fayaz clicks అని నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది. స్ట్రేంజర్ పిక్చర్స్ తీసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ ఉంటా. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ అయితే మీ పిక్చర్స్ నేను క్లిక్ చేస్తా. ఒకసారి పేజ్ చెక్ చేయండి.
ఇంకా ఫోటోలు ఇస్తారు తర్వాత, ఎందుకంటే మ్యూజిక్ ప్లే అవుతుందని. అంతేకాదు ఈ పేజ్ని ఫాలో అవ్వమని కూడా చెప్తారు. ఆ క్లిక్కులు ఏంది తల, ఏంది ఆ ఫోటోలు, ముక్కు ముఖం తెలవనోడు గిట్లనేనా నువ్వు ఫోటోలు ఇచ్చేది? చూడు ఫోటోలు చూడుండ్రి. ఈ ఫోటోల వరకు కట్ చేసి ఒకసారి స్క్రీన్ మీద ప్లే చేయండి, వాళ్ళ ముఖాలు బ్లర్ చేయండి. వద్దు మనం ఆడపిల్లల్ని మనం చూపించొద్దు, ఆడు చూపించిండు కదా అని. అవేంది హార్ట్ షేపులతోటి. నేను ఇన్స్టా కూడా చూపిస్తా, ఇక్కడ కనిపిస్తుంది కదా. నీ మ్యూజిక్ ప్రతి దాంట్లో మ్యూజిక్ ఉంది, అందుకే మ్యూజిక్ సౌండ్ తీసేస్తున్నా.
Excuse me, hello, Fayaz clicks అని నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది.
ఇక్కడ లేదు,
స్ట్రేంజర్ పిక్చర్స్ తీసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ ఉంటా.
నేనుండ్రి.
మీకు ఇష్టం ఉంటే ఒక మీ పిక్చర్స్ తీస్తాను.
ఇన్స్టాగ్రామ్ ఏంటిది?
fayaz clicks అని ఉంది.
పోస్ట్ చేస్తారా?
పోస్ట్ చేస్తా.
పోస్ట్ చేస్తారా? చేస్తాడు, ముందు పోస్ట్ చేస్తాడు, తర్వాత అన్నీ చేస్తాడు.
ఓకేనా? బాగానే ఉంటాయి పిక్చర్స్. మీ మీకు నచ్చితేనే పోస్ట్ చేస్తాను. ఓకే, మీ పేరు?
కొంచెమన్నా తెలివి ఎందుకు రావట్లేదో ఈ పోరగాళ్ళకు అర్థం కావట్లేదు.
పూజ.
పేరు చెప్పండి అడిగితే ఆధార్ కూడా ఇచ్చేయండి, ఓ పని అయిపోద్ది.
నచ్చినాయా మీకు పిక్చర్స్? ఓకే, thank. బాగానే తీసా కదా. ఓకే, నేను పోస్ట్ చేసుకోవచ్చు కదా?
చేసుకో
ఓకే, ఫాలో చేయండి నన్ను.
తప్పకుండా.
Okay, thank you.
పాప అందరికి చెప్తుంది ఫయాజ్ కిడ్సా ఏం పేరో చెప్పింది నాకు కూడా, fayaz clicks ఫాలో అవుట్ చేసేయండి. గిట్లా ఈయన మొత్తం ఇన్స్టా ఐడి చూడండి, నేను fayaz clicks అనే పేరుతో ఉంటుంది. పాప గీ గీమెవరో బుద్ధిమంతరాలు ఈయనంది ఫోటోలు మొత్తం మీరు మొత్తం చెక్ చేసుకోవచ్చు. షేయి కొట్టాలా, చాక్లెట్ పట్టాలా, ఆడ అడగంగానే ఫోటోలు ఇవ్వాలా, మొత్తం గిదే ఉంటుంది, ఇంకోటి లేదు. అయితే నేను ఈ fayaz clicks అని కూడా అడుగుతా అన్నా, అంటే ఈ బుర్కా ఛాలెంజ్ అని లేకపోతే క్లిక్స్ ఛాలెంజ్ అని మా పిల్లలేనా ఇక మిగిలిన అందరితో చేపిస్తావా ఆడపిల్లలతోటి? ఆ తెలుసుకోవాలని అడుగుతున్నా. మీకు దిమ్మాకు గింత కూడా లేదా పోరగాళ్ళకి? ఫోటోలను మార్పింగ్ చేసి జీవితాలను నాశనం చేస్తారు అని తెలిసినాక ఇన్స్టాలో వాడికి ఒక ఐడి ఉంటే చాలు, ఓ మూడు నాలుగు వేల మంది ఫాలోవర్స్ ఉంటే చాలు, అందసందాలతో సిక్కు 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 అనుకుంటూ ఫోటోలు దిగడమేనా? తర్వాత ఆ ఫోటోలతో ఏమన్నా జరిగిందని తెలిస్తే అమ్మాయి గుండెలు బాదుకుంటా ఉంటే చెప్పుకోలేక ప్రాణాలు తీసుకోవాల్సి వస్తుంది. నీ పేరేంది, నీ అడ్రస్ ఏంది, మీ అయ్య ఏం చేస్తాడు, మీ అమ్మ ఏం చేస్తుంది, ఆధార్ కార్డులు అడ్రస్లు అన్నీ ఇచ్చిరండి. అవసరమైతే ఫోన్ నెంబర్ కూడా ఇవ్వండి. అరే ఆ రోజు మస్తు తీసినావు, నేను ఇవాళ మా ఫ్రెండ్స్తో పోతానా, మళ్ళీ ఫోటోలు తీయనీకి వస్తావా అని పరిచయం పెంచుకోండి. ఓ పక్క నుంచి లవ్ జిహాదులు, ఇంకో పక్క నుంచి జరుగుతున్న దారుణాలు కూడా తెలిసినాక గీ ఫోటోలు ఇచ్చుడేంది? చదువుకున్న వాళ్ళే ఉన్నారు మళ్ళీ ఇందులో, అందరూ చదువుకుంటారు కదా, ఫేస్బుక్లు, ఇన్స్టాలు, ట్విట్టర్లు, ఇంకేముంటాయి గిట్లాంటివి. అప్పుడైతే టిక్ టాక్లు గిట్లా అన్నిట్లలో అకౌంట్లు ఉన్నాయి కదా. సోషల్ మీడియాలో పెద్దగా వస్తుంది కదా ఫోటోల మార్పింగులు జరుగుతున్నాయని, ఎవరిని పడితే అలా నమ్మొద్దని, ఫోటోలు ఇవ్వొద్దని, లేకపోతే అడ్రస్లు ఇవ్వొద్దని. అయినా కూడా మీరు మారరా? ఎంత చెప్పాలా? ఏంది పిచ్చి పైత్యం? ఈ ఫాలోవర్స్ పిచ్చితోటి ఏం చేస్తారో అర్థమైందా? నాకు తెలవకుండా నేను ఒక విషయం చెప్తా, ఫీల్ అయిపోయినా పర్లేదు. హిందూ ఆడపోరగాళ్ళే గిట్లున్నారు, వేరే వాళ్ళని అడగండి ఇస్తారేమో గిట్ల ఫోటోలు. శాలం చేస్తానా ఇయ్యరు. ఏంగా పిచ్చి? నీకు ఫోన్ లేదా, అయ్యకు ఫోన్ లేదా, అమ్మకు ఫోన్ లేదా, అన్నకు ఫోన్ లేదా? ఇప్పుడు ఫోటోలు ఇచ్చినావు కదా, గా ఫయాజ్ అనే తమ్ముడు, అలా అక్కో షెల్లో ఉంటుంది కదా, మీ అన్నయ్యని కూడా గిట్ల ఒక ఇన్స్టా పేజ్ పెట్టమని, అన్న నువ్వు కూడా ఫయాజ్ అన్న నేను నీకు ఫోటోలు ఇచ్చిన కదనే, మీ షెల్లయ్య కూడా మా అన్న పోస్ట్ చేస్తాడు, ఇష్టమేనా అని అడుగు, ఇస్తాడేమో. ఏ మీ దగ్గర తీసుకున్నాడు కదా. మారండి, ఎంత చెప్పాలి? గత అమ్ముడు పెట్టినప్పుడు నేను అసలు వీడియో చేయకూడదు అనుకున్నా. ఎందుకు అని అంటే వీళ్ళకి ఎంత చెప్తే మాత్రం ఏం లాభం, సూట్ కేసుల్లోనో ఫ్రిడ్జ్లో కానీ తేలితే తప్ప ఆ నాలుగు రోజులు వీళ్ళకి బుద్ధి రాదు, మళ్ళీ తయారవుతారు అని. కానీ మళ్ళీ ఎక్కడో ఈ వీడియో విని ఒక్కళ్ళు మారినా ఒక్కళ్ళకైనా మంచి జరిగినట్టు ఉంటుంది కదా, గివి చెప్పడానికే కదా ఛానల్ పెట్టింది అని మళ్ళీ వీడియో చేయాలనిపించి చేసిన. ఆ ఇన్స్టా ఐడి మీద మీ అభిప్రాయం ఏంది, నేను చెప్పిన మాటల మీద మీ అభిప్రాయం ఏంది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్ని ధైర్యంగా మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియో లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి, దాని ద్వారా మన ఛానల్ వైరల్గా మారుతుంది. ఆర్ వాయిస్కి కొంతకాలం ఆర్థికంగా సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి మద్దతుగా నిలవచ్చు. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.